సోనియా గాంధీ గారి సోనియా గాంధీ గారికి బహుమానం ఇవ్వాలనేసి నేను సోదర సోదరి మళ్ళీ కోరుతున్నా. ఈరోజు బీసీ మంత్రిత్వ శాఖ కూడా లేదు ఢిల్లీలో, ఇన్ని సంవత్సరాలు అయింది. ఇప్పుడు మన అన్నను గెలిపించినట్లయితే ఈరోజు షుగర్ ఫ్యాక్టరీ గెలిప ఓపెన్ చేపిస్తారనేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. షుగర్ ఫ్యాక్టరీతో పాటు జక్రన్పల్లి మండల్లో మనకి ఎయిర్పోర్ట్ కూడా వస్తుందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మా అక్క చెల్లెళ్ళు బీడీ కార్మికులు చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళకు అవసరమయ్యేది కూడా తీసుకొస్తారు. ఆనాడు మన మధు యాష్కి అన్నగారు ఉన్నప్పుడే పిఎఫ్ ఆఫీ పిఎఫ్ కూడా ఆఫీస్ కూడా కట్టడం జరిగింది కేశపల్లి గంగారెడ్డి గారి ఉన్నప్పుడు. మరియు పాస్పోర్ట్ ఆఫీస్ కూడా మధు యాషి మధు యాష్కి అన్న ఉన్నప్పుడే రావడం జరిగింది. ఎన్నో కార్యక్రమాలు చేపట్టినాం. అందులో భాగంగా తెలంగాణ యూనివర్సిటీ మరియు మెడికల్ కాలేజ్, ఇక్కడ నిజామాబాద్లో ఏమేం డెవలప్మెంట్ అయిందో అంత కాంగ్రెస్ ప్రభుత్వమే చేసిందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మునుముందు కూడా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది. పదమూడవ తారీఖు రోజు చేతు గుర్తుకు ఓటేయాలనేసి నేను సోదరి సోదరి మళ్ళని కోరుతున్నా. తప్పకుండా సోనియా గాంధీ గారి నాయకత్వం బలపరచాలని సోదర సోదరి మళ్ళీ నేను కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.